మీరు థియేటర్లో చూసిన ఫస్ట్ సినిమా ఏంటి అంటూ Rashmikaని ఇంటర్వ్యూలో అడిగారు. దీనికి నేను ఫస్ట్ చూసిన సినిమా గిల్లీ. అసలు నాకు విజయ్ దళపతి సార్ అంటే ఎందుకు అంత ఇష్టమో మీకు ఇప్పుడు చెప్తా. ఎందుకంటే నా లైఫ్లో నేను థియేటర్లో చూసిన ఫస్ట్ హీరో విజయ్ సార్. అయితే గిల్లీ సినిమా పోకిరి చిత్రానికి రీమేక్ అని నాకు ఈ మధ్య తెలిసింది. అయితే ఇందులో అప్పుడు పోడే పోడే సాంగ్ అంటే నాకు చాలా ఇష్టం. నా లైఫ్ మొత్తంలో ఆ పాటకి ఎన్నిసార్లు డ్యాన్స్ చేశానో కూడా నాకు తెలీదు. నేను స్క్రీన్ మీద చూసిన first hero Vijay sir, first heroine Trisha అంటూ ఆన్సర్ ఇచ్చింది. అయితే ఈ ఆన్సర్ని త్రిష అని అంత కాన్ఫిడెంట్గా చెప్పడం, అక్కడ వాళ్ళందరూ క్లాప్స్ కొట్టడం చూసి నెటిజన్లు నవ్వుకున్నారు. ఎందుకంటే గిల్లీ సినిమా మహేష్ బాబు చేసిన ఒక్కడు చిత్రానికి రీమేక్. అలానే మహేష్ పోకిరిని తమిళ్లో అదే పేరుతో విజయ్ రీమేక్ చేశారు. Rashmika ఈ నాలుగు చిత్రాలని కలిపేసి కన్ఫ్యూజ్ అయిపోయింది. అయితే చాన్నాళ్ళుగా గిల్లీ వర్సెస్ ఒక్కడుపై సోషల్ మీడియాలో ఫ్యాన్స్ మధ్య వార్ జరుగుతుంది. మహేష్ బాబు సహా తెలుగు ప్రేక్షకులు ఒక్కడు గొప్ప సినిమా అంటే తమిళ ఫ్యాన్స్ మాత్రం గిల్లీ గ్రేట్ అంటూ వాదిస్తూ ఉంటారు. ఇప్పుడు Rashmika అసలు ఒక్కడి సినిమానే మర్చిపోయి గిల్లీ గురించి చెప్పడంతో తమిళ నెటిజన్లు కాలర్ ఎగరేస్తున్నారు. అసలు ఒక్కడు సినిమా Rashmika గుర్తే లేదు అంటూ సెటైర్లు వేస్తున్నారు. మరోవైపు తెలుగు ఆడియన్స్ మాత్రం Rashmika సినిమా నాలెడ్జ్కి దండం అంటూ కామెంట్లు పెడుతున్నారు. విజయ్ దళపతికి తన ఫ్యాన్ అని Rashmika ఎప్పుడూ చెప్తూనే ఉంటుంది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో గిల్లీ సినిమా గురించి Rashmika చెప్పిన మాటలు విని Rashmikaని ట్రోల్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో జనాలు ఎలా ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏ చిన్న తప్పు దొరికినా ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా ట్రోలింగ్ చేసి పడేస్తూ ఉంటారు. సోషల్ మీడియాలోని జనాలకు వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా పోయింది. ఎవరినైనా సరే ట్రోలింగ్ చేస్తున్నారు. ఇక సెలబ్రిటీలు ఎప్పుడు తప్పులు దొరుకుతుంటాయా అని అంతా ఎదురు చూస్తూనే ఉంటారు. అలా దొరికితే ట్రోలింగ్ ఎలా చేస్తారో ఇక చెప్పాల్సిన పని లేదు. తాజాగా Rashmika ఇలాంటి ఓ తప్పులోనే దొరికింది. దళపతి విజయ్ చేసిన గిల్లీ గురించి చెప్పడంతో ఆమెను నెట్టింట్లో ఏకిపారేస్తున్నారు. అటు దళపతి విజయ్, ఇటు మహేష్ బాబు ఫ్యాన్స్ ఆమెను ట్రోలింగ్ చేస్తున్నారు. దానికి సమాధానంగా Rashmika, ఆ విషయం అర్థమైంది. ఒక్కడు మూవీని గిల్లీగా, పోకిరిని పోకిరిగా రీమేక్ చేశారు. ఇప్పుడు సోషల్ మీడియాలో వేస్తున్నారు. నన్ను క్షమించండి. ఏదైనా సరే ఆ చిత్రాలన్నీ కూడా నాకు ఇష్టమే కదా, it's okay అంటూ తన తప్పుని వినయంగా ఒప్పేసుకుంది. Rashmika ప్రస్తుతం పుష్ప 2తో నేషనల్, ఇంటర్నేషనల్గా సౌండ్ చేస్తుంది. అటు యానిమల్, ఇటు పుష్ప 2 బ్లాక్ బస్టర్తో Rashmika ఇప్పుడు టాప్ గేర్లో దూసుకుపోతుంది.
సినిమాలో యాక్షన్ సీన్స్ని ఏ రేంజ్.